ఏంటి చికెన్ ఫ్రైడ్ రైసా? కాదండి, కేకలా ఉండే కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అండి. మా వాళ్ళు నేను ఖాళీగా కూర్చుంటే చాలండి, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారండి. కూని రాగాలు తీసుకుంటూ కూర్చునే బదులు కొత్తగా ఏమైనా చేయొచ్చు కదా అని కేకలేస్తే ఇంకేం చేస్తామండి. కోపం వచ్చినా సరే కంట్రోల్ చేసుకుని కుక్ చేసేద్దాం రండి. కాలీఫ్లవర్ ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక 3 చెంచాలు మైదా పిండి, 1 చెంచా కార్న్ ఫ్లోర్, కొంచెం నీళ్ళు చిమ్ముకుని కాస్త గట్టిగానే కలిపేసుకున్నాక వీటిని సలసలా మరుగుతున్న నూనెలో విడివిడిగా వేసేయండి. మీడియం ఫ్లేమ్ లో 8 నిమిషాల పాటు ఎర్రగా ఏగిపోగానే తీసి పక్కన పెట్టేసుకోండి. అదే గిన్నెలో కొంచెం నూనె ఉంచుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్ కాడ ముక్కలు, క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాక 2 నిమిషాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయి పరిమళించే వరకు వేపండి. కొంచెం vinegar, soya sauce, chilli sauce కూడా వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకుని 2 నిమిషాలు వేగాక వేసేయండి. కొంచెం ఉప్పు, మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసుకుని హై ఫ్లేమ్ లో పొగలొచ్చే వరకు శుభ్రంగా వేపేసుకున్నాక ఆకని కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే ఉంటదండి. కుంపటి పక్కన కూర్చుని కష్టాలన్నింటినీ మర్చిపోయి కునుకు తీసినట్టు ఉంటదండి.